హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి డిసెంబర్ 30 వైకుంఠ ఏకాదశి కదండి. ఈ నెల డిసెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది. దీన్ని వైకుంఠ ఏకాదశి అని అంటారు. ఈ వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఈ వీడియో కనుక మీ కంట పడిందంటే మీరు చాలా అదృష్టవంతులనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ ఒక్కరోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలితం లభిస్తుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని, ఆ రోజున స్వామివారిని దర్శించుకుంటే మోక్షం లభిస్తుందని నమ్మకం. ఈ ముక్కోటి ఏకాదశి నాడు 33 కోట్ల మంది దేవతలు వైకుంఠంకి చేరుకుని శ్రీ మహావిష్ణువుని దర్శించుకుంటారట. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు మనం కూడా విష్ణు దేవాలయానికి వెళ్ళి Vishnu Murthy ని దర్శించుకుంటే Vishnu Murthy తో పాటు ముక్కోటి దేవతల అనుగ్రహము కూడా కలుగుతుందట. మరి ఇంతటి పవిత్రమైన ముక్కోటి ఏకాదశి నాడు పాటించవలసిన విధి విధానాల గురించి ప్రతి ఒక్కరూ ముందుగానే తెలుసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చి ఓం శ్రీమన్నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఈ నెల డిసెంబర్ 30వ తేదీ మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి వచ్చింది అని అన్ని ఏకాదశుల కంటే ఈ ఒక్క ఏకాదశికి మాత్రమే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం ఉంటుందని మన శాస్త్రాలు వివరిస్తున్నాయి. సాధారణంగా ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు తూర్పు ద్వారం నుండి దేవుణ్ణి దర్శించుకుంటాము. కానీ ఈ వైకుంఠ ఏకాదశి నాడు మాత్రం విష్ణు దేవాలయాల్లో ఉత్తర ద్వారాలు తెరుస్తారు. ఈ రోజున ఉత్తర ద్వారం నుండి ప్రవేశించి స్వామిని దర్శిస్తే పునర్జన్మ ఉండదని, వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా వెంకటేశ్వర స్వామిని పూజించి ఉపవాసం ఉండాలి. ఈ నూతన సంవత్సరం అంతా స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. వైకుంఠ ఏకాదశి వచ్చేలోపు ఒక 2-3 రోజులు ముందే మీ ఇల్లంతా బూజు దులిపి ఇంటిని శుభ్రం చేసుకోండి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు Vishnu Murthy విగ్రహానికి ఆవు పాలతో అభిషేకం చేస్తే కొన్ని వేల రెట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. కాబట్టి ఇంకో ఏకాదశి వచ్చేలోపు ఒక చిన్న Vishnu Murthy విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకోండి. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా బియ్యపిండితో శంఖం, చక్రం, నామం, ముగ్గులు వేయాలి. తద్వారా స్వామివారు మీ ఇంట్లోకి అడుగు పెడతారు. Vishnu Murthy కి అత్యంత ప్రీతికరమైన వాటిలో తులసి దళాలు ఒకటి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు తులసి దళాలతో స్వామివారిని పూజించాలి. అప్పుడు మాత్రమే మీ పూజకు ఫలితం దక్కుతుంది. తులసి లేని పూజ అసంపూర్ణమని మన శాస్త్రాలను వివరిస్తున్నాయి. కాబట్టి ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఇంట్లో పూజ చేసేవారు మీ పూజ గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామివారి చిత్రపటానికి తులసిమాల వేసి దీపారాధన చేయాలి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎవరైతే స్వామివారి పటానికి తులసిమాల వేసి పూజ చేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుందని, ఇక ఈ కొత్త సంవత్సరం అంతా డబ్బుకు లోటు లేకుండా మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు పిండి దీపాలు మాత్రమే వెలిగించాలి. సాధారణంగా ఇత్తడి కుందులు దీపారాధన చేస్తాము. కానీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ప్రీతికరమైన పిండి దీపాలు వెలిగించి మనస్ఫూర్తిగా వెంకటేశ్వర స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు, ఇక మీ జన్మ ధన్యమైనట్టే. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజ గదిలో 2 పిండి దీపాలు వెలిగించి ఆవు నేతితో దీపారాధన చేయండి. అదేవిధంగా స్వామివారికి నైవేద్యంగా వడపప్పు, బెల్లం, పానకం మరియు అరటి పండ్లను నివేదించాలి. గోవిందనామాలు చదువుతూ స్వామివారిని పూజించి హారతి కర్పూరం సమర్పించే స్వామికి నమస్కారం చేసుకుంటే చాలు, ఇక స్వామివారి చల్లని చూపు మీ ఇంటిపై పడుతుంది. ఉదయాన్నే ఇంట్లో దీపారాధన పూర్తి చేసుకుని మీ దగ్గరలో ఉన్న Vishnu Murthy దేవాలయానికి వెళ్ళండి. సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి నాడు ఉత్తర ద్వారం సంవత్సరానికి ఒక్కసారి మాత్రమే ఈ వైకుంఠ ఏకాదశి రోజున Vishnu Murthy దేవాలయంలో వైకుంఠ ద్వారం నుండి స్వామివారిని దర్శించుకొని బయటకు వస్తే 7 జన్మల పాపాలన్నీ వెంటనే తొలగిపోయి అపారమైన సంపదలు కలిసి వస్తాయని నమ్మకం. ఉత్తర ద్వారం నుండి స్వామివారిని దర్శించుకునేటప్పుడు మీ మనస్సులోని కోరికలను స్వామివారికి చెప్పుకోండి. ఈ రోజున మీ మనసులో ఏది కోరుకున్నా మీ కోరికలన్నీ స్వామివారి పాదాల చెంతకు చేరుతాయట.
ఎంత పవిత్రమైన ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ ఉపవాసం ఉండాలి. ఈ ఒక్కరోజు చేసే ఉపవాసానికి కొన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసినంత పుణ్య ఫలితం లభిస్తుందట అని మన పురాణాలు చెబుతున్నాయి. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి నాడు సాయంత్రం సూర్యుడు అస్తమించిన తరువాత ఇంటి గుమ్మం బయట తప్పనిసరిగా దీపాలు వెలిగించాలి. ఈ రోజున ఇంటి ముందు దీపాలు వెలిగించకపోతే ఇలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టదట. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు 2 దీపాలు వెలిగించండి. శ్రీ మహాలక్ష్మీదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. ఈ ముక్కోటి ఏకాదశి నాడు బియ్యం మరియు గోధుమలను అస్సలు తినకూడదట. ఎందుకంటే సర్వ పాపాలన్నీ బియ్యం ధాన్యాలలో నివసిస్తాయట. కాబట్టి ఈ రోజున బియ్యం కానీ గోధుమలు కానీ తింటే మన పాపాలు పెరుగుతాయని నమ్మకం. అలాగే కొన్ని పురాణాల ప్రకారం ఈ ముక్కోటి ఏకాదశి నాడు ముర అనే రాక్షసుడు బియ్యంలో దాక్కుంటాడట. కాబట్టి ఈ రోజున అన్నం తినకుండా ఉండాలని ఈ ఒక్క నియమం ఉంది. ఏకాదశి నాడు అన్నం తింటే దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు ఏర్పడతాయని నమ్మకం. అందుకే ఈ రోజున ఉపవాసం ఉండాలని నియమం ఉంది. అలాగే కూరగాయల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలని శాస్త్రాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఆకుకూరలు, పప్పు ధాన్యాలు, ఉల్లిపాయ, వెల్లుల్లి మరియు మాంసాహారానికి దూరంగా ఉండాలి. ఇక ఈ ముక్కోటి ఏకాదశి నాడు పొరపాటున కూడా నలుపు రంగు వస్త్రాలను ధరించకూడదు. అలాగే తలకు నూనె రాయడం, శరీరానికి నూనె రాయడం చేయకూడదు. ఏకాదశి రోజున నూనె రాస్తే ఆయుష్ తగ్గుతుందని నమ్మకం. అలాగే ఈ ముక్కోటి ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తప్పకుండా తులసి తీర్థాన్ని సేవించాలి. తద్వారా ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. అదేవిధంగా ఈ ముక్కోటి ఏకాదశి నాడు ఏది చేసినా చేయకపోయినా గోవును మాత్రం ఖచ్చితంగా పూజించాల్సిందే. గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారు. కాబట్టి ఈ రోజున గోవుకు ఆహారం తినిపించి నమస్కారం చేసుకుంటే ముక్కోటి దేవతలకు భోజనం తినిపించినంత పుణ్య ఫలితం లభిస్తుందని, ఇక మీ కుటుంబానికి ధనధాన్యాలకు లోటు లేకుండా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈ వైకుంఠ ఏకాదశి నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్రలేవాలి. ఈ రోజున ఎవరైతే ఆలస్యంగా లెగుస్తారో అలాంటి ఇళ్లల్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఉదయాన్నే నిద్రలేచి ఇంట్లో పూజ చేసుకోవాలి. అదేవిధంగా మధ్యాహ్న సమయంలో కూడా నిద్రపోకూడదు. ముక్కోటి ఏకాదశి నాడు ఉపవాసం ఉండేవారు మంచం పైన కూర్చోకూడదు. అలాగే ఈ ఏకాదశి నాడు Vishnu Murthy పూజ కోసం తులసి చెట్టు నుండి తులసి ఆకులు కోయకూడదు. ఏకాదశి రోజున తులసి దళాలు కోస్తే మహాపాపమని వేదాలు వివరిస్తున్నాయి. కాబట్టి ఒకరోజు ముందుగానే పూజకు ఉపయోగపడే తులసి దళాలను సిద్ధం చేసి పెట్టుకోండి. ముక్కోటి ఏకాదశి ముందు రోజున అంటే దశమి నాడు రాత్రి సమయంలో భోజనం చేయకుండా ఏదైనా పలహారం స్వీకరించాలని పండితులు చెబుతున్నారు. ఇక ఈ రోజున చేసే తులసి పూజలకు అనంతకోటి పుణ్య ఫలితం లభిస్తుంది. Vishnu Murthy కి ప్రీతికరమైన తులసి కోటలో ఒక చిన్న దీపం వెలిగించి తులసి కోటకు నమస్కారం చేసుకుంటే చాలు, ఎలాంటి కోరిక అయినా సరే వెంటనే నెరవేరుతుంది. ముఖ్యంగా డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ ముక్కోటి ఏకాదశి నాడు పూజించిన తులసి దళాలను మీ బీరువాలో డబ్బును భద్రపరిచే ప్రదేశంలో పెట్టుకోండి. ఇక మీ ఇంటి సంపద క్రమక్రమంగా పెరుగుతుంది. ఇక ఈ రోజున తులసి కోట ముట్టుకుంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదం పొందినట్టే. అలాగే ఈ వైకుంఠ ఏకాదశి రోజున ఎవరితోనూ అబద్ధాలు చెప్పకూడదు. ఈ ముక్కోటి ఏకాదశి రోజున Vishnu Murthy స్తోత్రాలు చదివిన, Vishnu Murthy ని పూజించిన యమబాధలు లేకుండా భోగభాగ్యాలు కలుగుతాయని నమ్మకం. అలాగే ఈ రోజున చేసే దానాలకు అంతులేని ఐశ్వర్యం లభిస్తుందట. పేదలకు ఒక చిన్న అరటి పన్నును దానం చేసినా సరే కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుందట. ఈ ముక్కోటి ఏకాదశి నాడు Vishnu Murthy నివసించే వైకుంఠలోకంలో ఉత్తర ద్వారాలు తెరుచుకుంటాయని, స్వామివారిని పూజించడానికి 3 కోట్ల మంది దేవతలు వస్తారని నమ్మకం. మన పురాణాల ప్రకారం క్షీరసాగర మదనం జరిగినప్పుడు ఈరోజే అమృతం కూడా ఉద్భవించిందని అంటారు. విన్నారు కదండి, ఏకాదశి రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, వైకుంఠ ఏకాదశి రోజున పాటించవలసిన నియమాలు, ఎలాంటి దీపం పెడితే మంచిది, ఎటువంటి తప్పులు చేయకూడదు అనే విషయం గురించి అయితే ఈ వీడియోలో మనం తెలుసుకున్నాం కదా.
ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికి కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీ యొక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. ఇంకా బాగా నచ్చినట్లయితే ఓం శ్రీమన్నారాయణ అని కమెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching video. Please subscribe.